ఇది ఫోటో ఎవరిది? ఎవరిది ఫోటో? ఎవరిది ఫోటో? కోపం రాలేదా? వీళ్ళ తాత ఇచ్చాడా ఈ భూమి? వీళ్ళ నాన్న ఇచ్చాడా మీకు? ఏం చేద్దాం దీన్ని? చించేసి చెత్తబుట్లో పారేస్తున్నా. మళ్ళీ నేను వచ్చిన వెంటనే రాజముద్రతో మీకు పట్టాదారు పాసు పుస్తకాలు ఇస్తా.
ప్రభుత్వ రాజముద్ర, భూ యజమానుల చిత్రాలతో ముద్రించిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా మొదలై జోరుగా సాగుతోంది. ప్రజా ప్రతినిధులు, అధికారులు రైతులకు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నారు. రైతుల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ప్రజా ప్రతినిధులు చెబుతున్నారు. ప్రభుత్వ రాజముద్ర, భూ యజమానుల చిత్రాలతో ముద్రించిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు భూమికి భద్రత కల్పించనున్నాయని పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అన్నారు. భూ యజమానులకు రాజముద్రతో రూపొందించిన పాసు పుస్తకాలను ఎమ్మెల్యే పంపిణీ చేశారు.